రెడ్ లైన్ Vn హైబ్రిడ్ సీడ్స్ వారిది రెడ్ లైన్ Anantharam రెడ్ లైన్ Palnadu జిల్లా Vn హైబ్రిడ్ సీడ్స్ వారిది రెడ్ లైన్. ఎట్లా ఉందన్న రెడ్ లైను?
నెంబర్ వన్ ఉంది, నెంబర్ వన్.
ఏ ఊరు మీది?
మాది ఏందన్న.
ఉయ్యందన. లేదన్న. కాపు ఎట్లా ఉందన్న?
కాపు చిక్కదనం బాగుంది.
బాగుంది. కాయ సైజు?
సైజు గీజు డొల్ల బ్రహ్మాండంగా ఉంది.
ఓకే. ఏం పేరు నీ పేరు?
పేరు Kondapalli Seenu.
Kondapalli Seenu. Vn హైబ్రిడ్ సీడ్స్ వారిది పేరేంటి?
పేరు కొండపల్లి సీను.
ఇత్తనం పేరు?
విత్తనం పేరు రెడ్ లైన్.
Red line. Okay.